శుక్రవారం స్థానిక జక్కంపూడి సీతారత్నం మెమోరియల్ కమ్యూనిటీ హాల్లో గ్రామ సంఘాల సహాయకులు, ఆశా వర్కర్లు ఆత్మీయ సమావేశానికి మంత్రి వేణుగోపాలకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ మన రాష్ట్రంలో అనేక వ్యవస్థలు వచ్చాయని, ఆ వ్యవస్థలో రాజ్యాంగబద్ధంగా పనిచేసినప్పుడు అందరికీ సమన్యాయం జరుగుతుందని మంత్రి అన్నారు. దేశానికి గొప్ప రాజ్యాంగం ఉందని, అమలు చేసే నాయకులు చిత్తశుద్ధితో రాజ్యాంగబద్ధంగా అమలు చేస్తే చివరి స్థాయి లబ్ధిదారుల వరకు వాటి ఫలితాలు అందుకున్న లక్ష్యం నెరవేరుతుందని మంత్రి పేర్కొన్నారు. సంస్కరణలో ఆనాడు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే స్త్రీ విద్య కొరకు ఎనలేని కృషి చేయడం వాటి యొక్క సత్ఫలితాలు నేడు కనబడుతున్నాయన్నారు. సంస్కరణలో భాగంగా విద్యకు అత్యంత ప్రాధాన్యం ఇస్తూ మన విద్యార్థుల దేశంలో ఎక్కడికి వెళ్లినా ప్రతిభను కనబరిచే ప్రాథమిక విద్య నుంచి ఇంగ్లీష్ మీడియం, ఆరోగ్యానికి సంబంధించిన జగనన్న గోరుముద్ద, పాఠశాల ఆధునీకరణ, జగనన్న విద్యా కానుక, ఫీజు రియంబర్స్మెంట్, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలించే విధంగా అమ్మఒడి పథకాన్ని అమలు చేస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డి దేశానికి ఆదర్శంగా నిలిచారని పేర్కొన్నారు.